శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారము. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారము ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మి దేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసము. ఈ రోజున అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనము. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతము చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైనటువంటి వరలక్ష్మీదేవి పూజ జగనానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసము. వరలక్ష్మి వ్రతం పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, ఊదిబత్తీలు, ధూపం కలికలు, హారతి కర్పూరము, పసుపు అక్షింతలు, పూలు, కొబ్బరికాయ కలసం మీదికి కొబ్బరికాయ అర్చనకు, దీపారాధన కుంది పెద్దది, దీపారాధన కుంది చిన్నది, గంధం, గంట, హారతి పళ్ళెము, వత్తులు, దీపారాధన నూనె, ఆవు నెయ్యి, అమ్మవారికి కలసము, అర్చన కలసం, పంచామృతాలు, అమ్మవారికి పీఠము, ఒక పళ్ళెము, దీపారాధన హారతి పళ్ళెం ముంచుటకు బియ్యంతో ఉన్నటువంటి చిన్న పళ్ళెము, పసుపు గణపతికి ఒక రవిక గుడ్డ, అమ్మవారి అలంకరణ సామాగ్రి, వడపప్పు, పానకము, పతిని పా పత్తిని పావలా కాసుగా చేసి కుంకుమతో అద్దిన రెండు వస్త్రాలు, పత్రితో రుద్రాక్షమాలిగా చేసిన పసుపు కుంకుమలతో అద్దినటువంటి యజ్ఞోపవీతము, అర్చన కలసం పక్కన గిన్నె, ఆచమనంకు పక్కన పళ్ళెము, కొద్దిగా ఎలక, లవంగాల పొడి, చెంచాలు, కూర్చొని వారికి తగిన పీటలు, నూతన వస్త్రాలు, అమ్మవారికి ధరింపదలిచితే పత్తి వస్త్రాలు అక్కర్లేదు, మామిడాకులు, మందిర అలంకరణకు చిల్లర రూపాయలు, పన్నీరు లేక గంధం కలిపిన నీరు, నవసూత్రములు. ఎంతమంది పూజకుంటే అంతమందికి తెల్లని దారాలు తీసుకొని తొమ్మిది ముడులు వేసి కుంకుమలు అద్దినవి, పాటకు జ్యోతులు, తొమ్మిది బియ్యపిండి బెల్లంతో కలిపి చేసినవి, నానబోసిన శనగలు. తొలుత పసుపు గణపతి తొలుత పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ, తర్వాత అధంగ పూజ చేయవలెను. దాని తర్వాత అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి ధూపదీప నైవేద్యాలను తాంబూలాలు సమర్పించి కర్పూర నీరాజన మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇచ్చి తోరగ్రంథి పూజచు తోరబంధన మంత్రం పఠిస్తూ ఈ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకొనవలెను. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరిగా వాయన దాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనమియ్యవలెను. తోరగ్రంథి పూజ తొమ్మిది దారపోగులతో తొమ్మిది ముడులు వేసి మధ్య పంచపుష్పాలను కట్టి దానికి తోరగ్రంథి పూజ చేయవలెను. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథం గ్రంథిం పూజయామి అని మనము తోరగ్రంథి పూజ చేయవలెను. ఒకనాడు వరలక్ష్మి వ్రత కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంసేవితుడైనటువంటి సమయంలో పార్వతీదేవి వినయంగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరింపదగిన వ్రతమేదియు చెప్పమని కోరెను. అంతట పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మి వ్రతమను స్త్రీలకు సౌభాగ్యము కలగజేయును. దానిని శ్రావణ మాసమందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్లపక్ష శుక్రవారం నాడు చేయవలెననెను. అది విని పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతము ఎలా ఆచరించాలో తెలుపమని, ఈ వ్రతాన్ని మునుపు ఎవరు ఆచరించి తరించారో తెలుపగోరెదనెను. అంతట పరమేశ్వరుడు, పార్వతి, ఈ వ్రత కథను చెప్పెదను వినుము అని కథ చెప్పెను. పూర్వము మగధ రాజ్యములో కుండిన నగరం అనే పట్టణము కలదు. అది బహు సుందరమైన పట్టణము. అందు చారుమతి అనే ఒక సాధ్వి ఉంది. ఆమె సద్గుణ సంపన్నురాలు. ఆమె సద్గుణములకు మెచ్చి ఆదిలక్ష్మి ఆమె స్వప్నంలో ప్రత్యక్షమై ఆమెతో, చారుమతి, నీ సద్గుణములకు నేను మెచ్చి తిని నీకు కావలసిన వరములు నొసగు తలంపు నాకు కలిగెను. కావున నీకు శ్రావణ పౌర్ణమి ముందు వచ్చు శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయుము. అప్పుడు నీవు కోరిన కోర్కెలను తీర్చెదనని చెప్పి మాయమయ్యెను. వెంటనే ఆమె మేల్గాంచి తన స్వప్న వృత్తాంతమును తన భర్తకు నివేదింప అతడును మిగులు సంతోషించి ఆమెను ఆ వ్రతము చేయుటకు ప్రోత్సహించెను. ఆ స్వప్న వృత్తాంతం తెలిసిన ఆ పట్టణ స్త్రీలు శ్రావణ మాసం కొరకు ఎదురుచూచుచుండిరి. అంతలో శ్రావణమాసం వచ్చెను. అంచట చారుమతి వారందరితో కలిసి నిర్ణీత దినమున స్నానాదులు ఆచరించి ఒకచోట ఆవుపేడతో అలికి బియ్యముతో మంటపం ఏర్పరిచి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవులతో కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మి ఆవాహనం చేసి సాయంత్రమైనంతగా భక్తితో లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం తాం త్రైలోక్య కుటుంబినీం సరసం వందే ముకుంద ప్రియం అని స్తుతించి తొమ్మిది రంగులు గల తోరణం కుడి చేతికి కట్టుకొని యథాశక్తిని లక్ష్మీదేవికి ఫలభక్ష పానీయ పాయసాదులు నైవేద్యంగా సమర్పించి ప్రదక్షిణమునర్చెను. అట్లు వారు ప్రదక్షిణం చేయుచుండగా గల్లు గల్లుమని ధ్వని వినిపించుటచే వారు క్రిందికి చూడగా వాళ్ళ కాళ్ళ గజ్జెలు, అందెలు మొదలగు ఆభరణములు కనిపించెను. కాని భక్తి తప్పక వారు రెండవసారి ప్రదక్షిణం చేయగా వారి హస్తములు నవరత్న ఖచిత కంకణ సుందరములయ్యెను. మూడవ ప్రదక్షిణం చేసిన వెంటనే వారి ఇండ్లు సకల సంపత్ప్రబుద్ధులయ్యెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిన దక్షిణ తాంబూలాదులొసగి సంతుష్టిని చేసి పంపి వ్రత ప్రసాదమును బంధుమిత్రాదులకు పెట్టి తానును భుజించి సుఖముగా ఉండెను. ఆమె లోకోపకారముగా ఇట్టి వ్రతమును చేయించినందుకు ఊరిలోని వారందరూ ఆమెను వేనోళ్ళు పొగిడిరి. నాటి నుండి స్త్రీలు ఈ వ్రతమును ప్రతి సంవత్సరము చేయుచుండిరి. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును చేయవచ్చును. ఈ వ్రత ఆచరణ వల్ల వరలక్ష్మి ప్రసాదం కలిగి సకల కార్యములందు విజయము చేకూరును.